అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
శివనామస్మరణతో మార్మ్రోగిన మదనపల్లి ఆలయాలు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా శివ పూజలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే తెదేపా నేత షాజహాన్ బాషా. డిగ్రీ పరీక్షల్లో యథేచ్ఛగా మాస్ కాపీయింగ్కి పాల్పడ్డ విద్యార్థులు. గురువారం జరిగిన డిగ్రీ పరీక్షల్లో మొబైల్ ఫోన్స్ పెట్టుకుని పరీక్షలు రాసిన విద్యార్థులు పట్టించుకోని విద్యాశాఖ అధికారులు. ఆఫీసు పనివేళలో సినిమా పాటలకు చిందులు వేసిన సచివాలయ ఉద్యోగులు. దారాకొండ సచివాలయ ఉద్యోగుల తీరుపై వెల్లువెత్తుతున్న విమర్శలు, చర్యలకు సిద్ధమవుతున్న అధికారులు. మదనపల్లి జిల్లా ఆసుపత్రి వైద్య సిబ్బందిపై దాడికి తెగబడ్డ రోగి బంధువులు, నలుగురు సిబ్బందికి గాయాలు. పోలీసులకు సమాచారం ఇచ్చిన ఆసుపత్రి సిబ్బంది దాడికి పాల్పడ్డ నలుగురు వ్యక్తులను అరెస్ట్ చేసిన టూ టౌన్ పోలీసులు.
ఇక డీటెయిల్స్ చూస్తే, పవిత్రమైన మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా శుక్రవారం మదనపల్లి ఆలయాలు శివనామస్మరణతో మారుమోగాయి. భక్తి శ్రద్ధలతో పెద్ద సంఖ్యలో భక్తులు పరమేశ్వరుని దర్శించుకున్నారు.
నేటి మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని మదనపల్లి తెదేపా నేత మాజీ శాసనసభ్యులు షాజహాన్ బాషా పట్టణంలోని సోమేశ్వర స్వామి ఆలయం, బర్మా రోడ్డు శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. సోమేశ్వర స్వామి ఆలయ ప్రధాన అర్చకులు ఫణీంద్ర శర్మ షాజహాన్ బాషాకు సాదరంగా ఆహ్వానించి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా షాజహాన్ బాషా మాట్లాడుతూ లోక కళ్యాణం కోసం దేవతలు ప్రాణాలు సైతం లెక్క చేయకుండా త్యాగాలు చేశారని అన్నారు. దేశంలో రైతులు సుభిక్షంగా ఉండాలని, భగవంతుని దయతో రాష్ట్రంలో మంచి పాలన రావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మాజీ town bank chairman Nadendla Vidyasagar, Naveen Chowdary, Sangam Hari, Sivaprasad, Manjunath, Shamsheer, Polakuntla Haribabu, Balu, Pothabolu Venkataramana, Naveen Royal, G V Naidu పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు మహాశివరాత్రి ఆలయ దినమున మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలకు, మా అక్కలకు, చెల్లెలకు, అన్నలకు, తమ్ముళ్ళకు ప్రతి ఒక్కరికి పేరు పేరున మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈ పర్వదినాన దేవుడు అందరికీ ఆయు ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, అన్ని అల్లవెల్లలా సంతోషంగా ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలని నేను కూడా చేశానని చెప్పి తెలియజేస్తూ, మన కాన్స్టిట్యున్సీ, ఆంధ్ర రాష్ట్రం, దేశం అంతా బాగుండాల, ప్రతి ఒక్కరూ సుభిక్షంగా ఉన్న మానవతా విలువలు పెంచాలా, ప్రతి ఒక్కరూ కలిసి మెలిసి మన ఒక భారతదేశానికి, ఆంధ్ర రాష్ట్రకు, అదే మదనపల్లి కాన్స్టిట్యున్సీకి అన్ని విధాలుగా ఎదిగేటట్టుగా, మన పిల్లల భవిష్యత్తు వచ్చేటట్టుగా, అదే విధంగా ప్రతి ఒక్కరి విలువలను చాటుకుంటూ ముందుకు నడిచేటట్టుగా ఈ రోజు శివరాత్రి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయాలని చెప్పి శివుని కోరుతున్నాను.
సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మదనపల్లి పట్టణం నందు వెలసినటువంటి శ్రీ లలితాంబ సమేత సోమేశ్వర స్వామి దేవస్థానం నందు నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, సంవత్సరోత్సవాది వివిధ ఉత్సవోత్సవాల భాగంగా మహాశివరాత్రి ఉత్సవం అత్యంత వైభవంగా ఆరో తేదీ నుంచి ప్రారంభమైనది. ఈ రోజు ఎనిమిదవ తేదీ విశేషంగా మహాశివరాత్రి మహోత్సవము అత్యంత వైభవంగా ఉదయము ఏకాదశి వార మహన్యాసపూర్వకంగా పంచామృత అభిషేకంతో ప్రారంభమైనది. అలాగే మూడు గంటలకు అభిషేకంతో అయ్యి ఐదు గంటల నుంచి భక్తులకి సర్వ
మహిళా దినోత్సవం పురస్కరించుకుని మదనపల్లి తెదేపా ఇన్ఛార్జ్ రమేష్ ఆదేశాలతో దొమ్మలపాటి ఎస్ఎస్వి రాజ్ ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు.
శుక్రవారం మదనపల్లి పట్టణం స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో కలలకు రెక్కలు పథకం గురించి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ కౌన్సిలర్లు రాధా లక్ష్మీదేవి, పులి మహాలక్ష్మిలు మాట్లాడుతూ తెలుగుదేశం జనసేన పార్టీల ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన తక్షణమే మహిళా సాధికార దిశగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మహిళల కోసం తీసుకొచ్చారని అన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఏ ఆడబిడ్డ కూడా చదువుకు సంబంధించి డబ్బులు కొరతతో ఇంటికి పరిమితం కాకూడదని ఆలోచనతో నూతన పథకాన్ని తీసుకుని వచ్చారని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు జోలపాలెం భవానీ ప్రసాద్, మండల అధ్యక్షులు దేవరింటి శ్రీనివాసులు, మహిళా నేతలు మైథిలి, పులి మహాలక్ష్మి, లక్ష్మీదేవి, ఉషారాణి, తలారి రాధా, ప్రమీల, ఈశ్వరి తదితరులు పాల్గొన్నారు.
అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు మరియు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు కల్పించినటువంటి కళలకు రెక్కలు అనే పథకాన్ని మన ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ పథకంలో కూడా చాలా అంశాలు అనేటివి సమకూర్చడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఇందు గతంలో అయితే కన్నా మహిళలు, పిల్లలు, చాలా మంది పిల్లల్ని స్కూల్కి పోనీయకుండా కొడుకులు మాత్రమే చదివించుకుంటూ ఉండేవాళ్ళు. ఇప్పుడైతే కన్నా ప్రతి ఒక్కరికి ఇంట్లో ఉన్నటువంటి ప్రతి పిల్లకి కూడా, పిల్లవానికి కూడా, ఎంతమంది ఉంటే అంతమందికి కూడా చదువుకోవడానికి మన తెలుగుదేశం ప్రభుత్వము, జనసేన ప్రభుత్వము ఇద్దరు ఉమ్మడిగా కలిసినటువంటి దీంట్లో ప్రతి ఒక్కరికి కూడా అమ్మఒడి అనే దాన్ని కూడా నిరూపించడం జరిగింది. వందనం అనే కార్యక్రమాన్ని కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. మరియు మహిళలకు కూడా ఆసరా అనేది కూడా ఇప్పుడు చాలా మందికి కూడా అందడం లేదు. కానీ ముందు మన తెలుగుదేశం ప్రభుత్వం ఉన్న
వందనాలు. మా పదకొండో వార్డు ఉండే మహిళలకి అందరికీ వందనాలు. మహిళా సాధికారత దిశగా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు మరో కీలకమైన ముందడుగు వేసినారు. దాంట్లో ఏపీ మహిళలు వృత్తిపరమైన విద్యకు మార్గాలను అందించడంతో పాటు వారికి మరింత ఉపాధి
అందరికీ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు. తెలుగుదేశం జనసేన పార్టీ మహిళలకు అందరికీ, అలాగే మహిళా కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి కూడా మహిళా దినోత్సవము అలాగే మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా జనసేన తెలుగుదేశం పార్టీ అధినేతలైనటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మహిళల కోసం అనేసి ఒక కొత్త పథకాన్ని తీసుకొని రావడం జరిగింది. అదేమిటంటే కళలకు రెక్కలొచ్చు రెక్కలొచ్చినాయి అన్నిట్లో అదే పథకం పేరు మీద మహిళల కోసం అనేసి ఒక పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఆ పథకాన్ని ఆ పథకం ఏమంటే ఇంటర్ చదువుకున్న మహిళలు ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకం వర్తిస్తుంది. ఈ పథకం ద్వారా వాళ్ళకి వృత్తిపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ దేనికన్నా కానివ్వండి, వాళ్ళు చదువుకొని ఖాళీగా ఉండకుండా వాళ్ళకి దేంట్లో అయితే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉందో దానికి లోన్ తీసుకున్న తర్వాత సబ్సిడీ వడ్డీ వడ్డీ లేకున్నా లోన్ తీసుకోవచ్చు. ఆ వడ్డీ మొత్తము జనసేన తెలుగుదేశం పార్టీ అధినేతలైనటువంటి మా నాయకులే ఆ వడ్డీని కట్టి.
తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు మరో కీలక ముందడుగు వేశారు. కలలు రెక్క కలలకు రెక్కలు అనే పేరుతో ఒక సరికొత్త పథకాన్ని మహిళల కోసం తీసుకొచ్చారు. ఆంధ్రప్రదేశ్లో ఏ ఆడబిడ్డ కూడా చదువుకు చదువు.
వంటింటికే పరిమితం అవుతా ఉన్నారు. కానీ నా మాజీ ఎన్టీఆర్ గారు వచ్చిన తర్వాత ఒక మహిళ ఇంట్లో ఉండి వాళ్ళు పడే బాధలన్నీ గమనించి మహిళ కూడా బయట వచ్చి వాళ్ళ వాళ్ళ స్వతంత్రం పైన వాళ్ళు నిలబడాలనే దీంతో ఎన్టీఆర్ ఆ రోజు ఒక సంఘాలను ఏర్పడి మహిళల సంఘాల తరపున బయట వచ్చి ఈరోజు వాళ్ళు స్వతంత్రంగా బతకడానికి మహిళలకు హక్కు కల్పించినారు ఆ రోజు. అదే దీంతో ఇప్పుడు కూడా జరుగుతూ ఉంది కాబట్టి.
తొమ్మిదవ సంవత్సరంలో పరిశ్రమలో పరిశ్రమలో పనిచేస్తున్న మహిళలందరూ కలిసి ఇది ఏర్పాటు చేయడమైనది. ఎందుకనగా ఆ రోజు మహిళలకు సపరేట్ వేతనాలు, పురుషులకు వేతనాలు సపరేట్గా ఇచ్చేవారు. దాని మీద పోరాటం వలన.
కల్పిస్తున్నారు కూడా, ప్రతి ఒక్కటి కల్పిస్తున్నారు. ముఖ్యంగా ఈ మాట్లాడటం మహిళా సందర్భంగా ఏమిటంటే మహిళలందరూ గుర్తుపెట్టుకోవాలి, మనము వంటింటికే పరిమితం అయిపోకుండా ప్రతి ఒక్క రంగాలలోనూ వస్తున్నామురా అని అంటే మన వెనకాల ఎవరు భరోసా ఇస్తున్నారు, ఏ విధంగా మనం ముందుకు వెళ్తున్నాము. ఇనాంగా ఇస్తున్నాం కదా అనేసి ఆ డబ్బులతో మనం పైకి రాలేము. చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ఎన్టీఆర్ గారు కానీ మన ఉపాధి కష్టము ఎలా మనకు ముందుకు వెళ్ళాలా, ఆ కష్టం విలువ తెలియాలా. ఇప్పుడు మనకు అన్ని ఇస్తున్నామని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. మనం వైసీపీతో కూడా పోల్చుకొని కొంతమంది మహిళలు మూర్ఖంగా ఆలోచిస్తున్నారు. వాడిచ్చిందే కదా ఈయన ఇస్తున్నారు, వీనిచ్చిందే కదా వాయిన్ చేస్తున్నారు, వీళ్ళేమి వాళ్ళేమి అని అనుకుంటున్నారు. కానీ అది చాలా పొరపాటు. ప్రతి ఒక్క మీటింగ్లోనూ చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారో ఒక్కసారి మీరు విన్నారంటే కన్నా అది.
ఈరోజు ఇక్కడికి విచ్చేసిన తెలుగు మహిళలకి అందరికీ శుభాభివందనాలు. ఈరోజు ముఖ్యంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మదనపల్లె పట్టణంలో ఉన్న ప్రతి మహిళకి తెలుగుదేశం పార్టీ తరపున పేరు పేరున మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము.
వాల్మీకి బోయల ఎస్టీ పునరుద్ధరణే లక్ష్యంగా వాల్మీకి సంఘాల్ని రాజకీయాలకు అతీతంగా ఏకమై ఈ నెల ఇరవై నాలుగవ తేదీన మదనపల్లెలో భారీ ఎత్తున వాల్మీకి బోయ శంఖారావ సభను నిర్వహించ తలపెట్టారు.
దీనిని పురస్కరించుకుని శుక్రవారం చిత్తూరు బస్టాండ్ సర్కిల్ వాల్మీకి విగ్రహం వద్ద శంఖారావ సభ కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వాల్మీకి సంఘం నేతలు మాట్లాడుతూ వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చే అంశమే లక్ష్యంగా మార్చి ఇరవై నాలుగో తేదీన పట్టణంలోని సిఎస్ఐ జేసీఎం ఫంక్షన్ హాల్ నందున వాల్మీకి బోయ బిడ్డలారా చలో మదనపల్లె పేరిట శంఖారావ సభను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ సభకు గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు భారీ సంఖ్యలో వాల్మీకి బోయలు కదలి రావాలని, తద్వారా ఎస్టీ జాబితా పునరుద్ధరణను సాధించుకుందామని పిలుపునిచ్చారు. పొరుగు రాష్ట్రమైన కర్ణాటకలో వాల్మీకులకు మూడు శాతం ఉన్న ఎస్టీ రిజర్వేషన్ను అక్కడ వాల్మీకుల ఐక్యతతో ఏడు శాతం సాధించుకున్నారని గుర్తు చేశారు. అదే స్ఫూర్తితో ఏపీలోనూ ఎస్టీ రిజర్వేషన్ సాధించుకుందామన్నారు. ప్రభుత్వాలు మారుతున్నా వాల్మీకుల తలరాతలు మారకపోవడం బాధాకరమన్నారు. వాల్మీకి బోయల మౌనం జాతి అభివృద్ధికి ప్రమాదకరమన్నారు. ఈ కార్యక్రమంలో నల్లబోతుల సుదర్శన్ బాబు, పొదల నరసింహులు, నాగినేని గోవిందు, మేకల విజయమోహన్, మక్కనేని వేణుగోపాల్, ఉత్తరాసి హరికృష్ణ, మారా కృష్ణమూర్తి, తవళం లక్ష్మణ, కొటికి శేఖర్, కొత్తగూడెం శంకర, కొటికి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
దేశంలో వాల్మీకులను ఖచ్చితంగా గెలికి గడప గడపకు తొక్కి ఈ యొక్క వాల్మీకి బోయ శంఖారావాన్ని ఖచ్చితంగా విజయవంతం నడుపుతామని చెప్పేసి వాల్మీకి సంఘం తరపున, వాల్మీకి కుల పెద్దల తరపున, ముఖ్యంగా ఉద్దేశం ఏం, వాల్మీకుల యొక్క ఉద్దేశం ఏమంటే ఎస్టీ కాన్సెప్ట్, మెయిన్ కాన్సెప్ట్. అరవై ఐదేళ్ల సుదీర్ఘ పరిపాలనలో వాల్మీకులు ఏ రాజకీయ నాయకుడైనా చేశాడో, న్యాయం చేశాడో అనేది ఈరోజు కూడా మీరు ఊహించుకోండి. చిత్రపటంలో ఇంకోటి ఏమంటే వాల్మీకి మహర్షి జయంతికి కాల సెలవు దినం ప్రకటించుకోవడం చాలా దారిద్ర్యము, చాలా దరిద్రం కింద ఈ వాల్మీకి పాలకులు, వాల్మీకి సారీ వాల్మీకి రాజకీయ నాయకులు స్వార్థ రాజకీయాల కోసం వాల్మీకులు పావులు కలుపుతున్నారు తప్ప చేసిన దాఖలాలు అయితే ఏమీ లేవు. ఒకటే చెప్తున్నాం, వాల్మీకి ఎస్సీ సాధన ఎస్సీ కాలం చేయకపోతే మీ యొక్క పార్టీలో తరిమి తరిమి కొట్టే రోజులు ఖచ్చితంగా వస్తాయని చెప్పేసి సభామూలకంగా తెలియజేస్తూ, పత్రికా ప్రకటనలు తెలియజేస్తూ, ఇంకోటి అనంతపురం ఇటు నిన్న అనంతపురంలో అగ్రకుల నాయకుడు ఒక వాల్మీకి మహిళను చైర్మన్ను దారి అది దారిద్ర్యంగా చట్టంలో లేని విధంగా మాటల మాటలు అనడం చాలా దారిద్ర్యము. ఇది ఒకటే చెప్తున్నాం, మీ యొక్క ఇది మీ యొక్క ఉద్దేశాలు మానుకోకంటే ఖచ్చితంగా దీనికి తగిన ప్రతిఫలం త్వరలోనే చూస్తారని చెప్పేసి పత్రికా ప్రకటన.
మిషన్ గ్రౌండ్ పక్కన కళ్యాణ మండపంలో వాల్మీకుల బోయల శంఖారావము సభ ఇరవై నాలుగో తేదీ నిర్వహిస్తున్నాం. దానికి రాష్ట్రమంతా వాల్మీకులు విచ్చేసి జయప్రదం చేయాలని చెప్పి కోరుతున్నాం. ఎందుకంటే ఈ ఎలక్షన్ లాస్ట్లో కూడా వాల్మీకుల ఎస్టీ జాబితా ఏమైందో ఇంతకు తెలియదు. కాబట్టి రాష్ట్రంలో ఉండే ఎనిమిది జిల్లాల వాల్మీకులందరూ కూడా విచ్చేసి ఎస్టీ హోదా ఏమైందని చెప్పి ప్రతి రాజకీయ పార్టీ గుండెల్లో దడ పుట్టేట్టుగా మనము ఈ సభ నిర్వహిస్తాం. కాబట్టి దయ ఉంచి ప్రతి వాల్మీకి బిడ్డలు కానీ, మహిళలు కానీ, మేధావులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ సభను వచ్చి జయప్రదం చేయాలని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా ఈ సభకి ఢిల్లీ నుండి అయితేమే, ఛత్తీస్గఢ్ అయితేమే వాల్మీకులు పెద్దలు ప్రతి ఒక్కరు కూడా విచ్చేస్తున్నారు. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ వాల్మీకి సభకు వచ్చి ప్రతి ఒక్కరు కూడా దీన్ని జయప్రదం చేయాలి. ఎందుకంటే ఎస్టీ హోదా ఏమైంది ఇంతవరకు అర్థం కాలేదు. ఏ రాజకీయ పార్టీ కూడా ఈ ఎస్టీల గురించి ఎత్తడం లేదు. వాల్మీకుల గురించి ఒకసారి ఆలోచన చేయండి. వాల్మీకులు ఇంకా ఏమరుస్తున్నారు తప్ప వాళ్ళు చెప్తున్న పదాలకి నిజంగా చాలా వాల్మీకులు ఏమరుస్తున్నారు. ఎస్టీ హోదా ఏమైందో ఇంతవరకు తెలియదు. కాబట్టి మన గ్రామ స్థాయిలో ఉండి క్షేత్ర స్థాయిలోకి వస్తున్నారు, మాకు ఓట్లు వేయండి అని చెప్పి ప్రతి రాజకీయ పార్టీ ముందుకు వస్తున్నాయి. ఈ వాల్మీకులంతా తెలుసుకుంది ఒకటి, ఎస్టీ హోదా ఏమని చెప్పి మీరు ఇండ్ల కాడికి వచ్చి ఓటు అడిగినప్పుడు మీరు అడగాలని చెప్పి ఈ సమాధి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ సభలో మనం ప్రత్యేకంగా ఒకటి ఒక వాల్మీకుల ఎస్టీ జాబితా కోసం మాట్లాడడానికి మన పెద్దలంతా వస్తున్నారు కాబట్టి అందరూ కూడా తెలియజేస్తున్నాం, ప్రతి ఒక్కరు రావాలని చెప్పి కోరుతూ, అదేవిధంగా ఈ సభని ఉద్దేశించి ప్రతి వాల్మీకి బిడ్డలు పెద్దలు కూడా వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని మేము ముందుకు పోతామని చెప్పి ఈ సమాధి కోరుతున్నాం.
ఈ నెల మార్చి ఇరవై నాలుగున మదనపల్లి స్థానిక సిఎస్ఐ జేసీఎం కమ్యూనిటీ హాల్ నందు నిర్వహించబోవు వాల్మీకి బోయల శంఖారావు సభను గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ప్రతి ఒక్క వాల్మీకి బోయ బంధు ప్రతి ఒక్కరూ వచ్చి విచ్చేసి విజయవంతం చేయాలని మనసారా కోరుకుంటూ, అదేవిధంగా పంతొమ్మిది వందల యాభై ఆరు ముందు మేము ఎస్టీలమే అయ్యా. అప్పటి నుంచి ఈ నీలం సంజీవ్ రెడ్డి గారు మమ్మల్ని ఎస్టీలుగా ఉన్నటువంటి మమ్మల్ని బీసీలుగా చేసి, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు కోస్తా ఆంధ్ర అని చెప్పి విడదీసి ప్రతి ఒక్కరూ మమ్మల్ని విభజించి పాలిస్తున్నారే తప్ప మా గోడు పట్టించుకునే నాదుడే లేడు. ఇప్పుడు కూడా మేము అడుగుతున్నాం, పేద బడుగు బలహీన వర్గాల చెందినటువంటి మేము వాల్మీకి బోయలము, రెక్కాడితే డొక్కాడి మా చీకటి బతులు ఒకసారి గుర్తించండి, గుర్తించి మాకు న్యాయం చేయండి. లేని ఎడల వాల్మీకులంతా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఏకమై ఉద్యమాలను ఉధృతం చేస్తూ మాకు రావాల్సిన ఎస్టీ బుడతలు సాధించుకునేంత వరకు, మా న్యాయమైన చట్టబద్ధమైన ఎస్టీ హక్కును మేము సాధించుకునేంత వరకు ప్రాణ త్యాగానికైనా సిద్ధపడతామని ఇందు మూలంగా తెలియజేస్తూ జై వాల్మీకి.
వాల్మీకి శంకరవారు సభకి అందరూ కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా భారతదేశంలో వాల్మీకులంతా ఎస్టీలో ఉన్నాం. ఈ ఆంధ్రప్రదేశ్లో మాత్రము ఎస్టీలో లేము. కాబట్టి ఏ రాజకీయ నాయకుడి పార్టీలు అడుక్కునే ప్రసక్తే లేదు. మేము వాల్మీకులంతా ఒక ఏకతాటిగా నడిస్తే ఏ నాయకుని అడుక్కునే ప్రసక్తే లేదు. కాబట్టి ఈ ఈ రోజు రాజకీయ నాయకులు బుద్ధి చెప్పాలంటే ప్రతి ఒక్క జిల్లాలోన మన రాజ మన వాల్మీకి సంఘాలంతా ఏకదాటిగా నడవాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా ఈ రోజు ఈ మదనపల్లి నియోజకవర్గంలో ఈ వాల్మీకి సంఘాలు నాలుగు ఐదారు సంఘాలు ఉన్నాయి. ఐదారు సంఘాలు కలిసి ఈ సంక్రాంతి సభను ఏర్పాటు చేస్తున్నాం. అందరూ కృషి చేస్తాం. అందరూ ప్రతి ఒక్క వాల్మీకి బిడ్డలందరూ రావాలని చెప్పేసి కోరుకుంటాం. జై వాల్మీకి.
మదనపల్లి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న వైద్య సిబ్బంది, సెక్యూరిటీ, పారిశుద్ధ కార్మికులపై రోగి అటెండర్లు శుక్రవారం ఉదయం దాడి చేశారు.
చింపేసినాడా? ఓ నా కొడుక,
ఈ తొక్కలో నొస్తుంది మా తన్నేసినాడు.
ఇప్పుడు ఆ బాబుకు అంత ఆరోగ్యం బాగాలేదు.
నేను ఏం మాట్లాడలేదు, నా ఓపీలో వస్తాను అంతే. అసలు వాళ్ళకి అలాంటి ఆట జరిగింది కూడా తెలియదు మా నాకు.
నీకు ఆడ ఏం గలాట జరుగుతుందో కూడా తెలియదు. నువ్వు ఆ దారిలో పోతాంటేనే లాగ్ కొట్టేసినారా? ఎట్లమ్మా ఇట్లా?
అని ఆ పిల్లోని కొట్టి ఏడ్చుకుంటా అన్నారు. అటు పోయినానంతే సిస్టర్ నిజంగా.
కడుపు నొస్తుందంట తన్నేసే.
మగోళ్ళు మగోళ్ళు ముగ్గురు మగోళ్ళు ఒక ఆడేమో.
అమ్మ జాకెట్ కూడా చించేసినారు.
పాడేరు ఎమ్మెల్యే భాగ్యలక్ష్మి సచివాలయ భవనాన్ని గురువారం ప్రారంభించారు.
ఎమ్మెల్యే కార్యక్రమం ముగించుకుని వెళ్లిపోగానే సచివాలయ ఉద్యోగులు, వైసీపీ కార్యకర్తలు వాలంటీర్లతో కలిసి సర్పంచ్ సినిమా పాటలకు డ్యాన్సులు వేస్తూ సందడి చేశారు. ప్రభుత్వ కార్యాలయాలు ఇలా చేయటం ఏంటని పలువురు ప్రశ్నిస్తుండగా పని ఒత్తిడి నుంచి ఉపశమనం కోసమని సచివాలయ ఉద్యోగులు సమర్థించుకుంటున్నారు.
నాగార్జున యూనివర్సిటీ ఆధ్వర్యంలో పులివెందుల పట్టణంలో గురువారం నిర్వహిస్తున్న డిగ్రీ పరీక్షలో యథేచ్ఛగా మొబైల్స్ పెట్టి మాస్ కాపింగ్ జరుగుతున్న విద్యాశాఖ అధికారులు ఏమాత్రం పట్టించుకోకపోవడంతో నిర్వాహకుల ఆగడాలకు అడ్డు లేకుండా పోతుంది. ఒక్కో విద్యార్థి నుంచి ఐదు వేల వరకు వసూలు చేసి మాస్ కాపింగ్ ను నిర్వాహకులు ప్రోత్సహిస్తున్నారని విమర్శలు గుప్పిస్తున్నారు.
आंधे ढेर बोल।
दे फोन भी हेले अराजकम। बचा देखो बचा हंसना को कहीं हंसा है।
కొట్టే ఉదయ భాస్కర్ ఆధ్వర్యంలో ఇరవై ఐదు ఇన్నోవా కార్లతో రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ వారాహి ర్యాలీ నిర్వహిస్తున్న విషయం అందరికీ విదితమే. గురువారం వారాహి ర్యాలీ తమ్మళ్లపల్లి నియోజకవర్గానికి చేరుకోగానే జన సైనికులతో కలిసి నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోతుల సాయినాథ్ ఘన స్వాగతం పలికారు.
రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం, జనసేన ఉమ్మడి పార్టీల అభ్యర్థుల గెలుపు లక్ష్యంగా కొణిదెల వారి విజయం కొట్టేవారి లక్ష్యం అనే నినాదంతో వారాహి యాత్రను చేపట్టడం జరిగిందని కొట్టే కుటుంబ సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా తంబళ్లపల్లి నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ పోతుల సాయినాథ్ మాట్లాడుతూ అధికార పార్టీ చేస్తున్న అరాచక పాలనను గద్దెదించాలనే ఉద్దేశంతో కొట్టేవారి ఫ్యామిలీకి చెందిన ఎన్ఆర్ఐ కొట్టే ఉదయభాస్కర్ ఆధ్వర్యంలో ప్రచార రథాలు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తున్నాయని, నేడు తంబళ్లపల్లి నియోజకవర్గానికి చేరుకోవడం ఆనందంగా ఉందని, అంగళ్ళు, బీకొత్తకోట, పీటీఎం, మొలకల చెరువు మీదుగా కాన్వాయ్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుందని, రాష్ట్ర వ్యాప్తంగా జనసేన కార్యకర్తల్లో ఉత్తేజం నింపడానికి ప్రజల్లోకి గాజు గ్లాసు గుర్తును తీసుకెళ్లే విధంగా ప్రణాళికను రూపొందించిన కొట్టే ఉదయ్ భాస్కర్ కు పోతుల సాయినాథ్ కృతజ్ఞతలు తెలియజేశారు.
ఈ ప్రచార రథాలు తమ్మలపల్లి నియోజకవర్గానికి రావడం, కొత్తకోట, పీటీ, మొలకల చెరువు ఇలా క్యాన్వాయ్గా రావడం చాలా సంతోషంగా భావిస్తున్నాను. అలాగే ఇప్పుడున్న why YCP దుర్మార్గ పాలనను గద్దె దించడానికి ఉదయ్ భాస్కర్ గారు చాలా మంచి నిర్ణయం తీసుకొని రాష్ట్రం మొత్తం ప్రతి నియోజకవర్గం జనసేన కార్యకర్తల్లో కానీ నాయకుల్లో కానీ ఉత్తేజం నింపడానికి ఈ ప్రచార రథాలు చాలా మంచి శుభసూచకంగా నేను భావిస్తున్నాను. అలాగే ప్రజల్లో కూడా గా గ్లాస్ గ్లాస్ గుర్తు చాలా జనాల్లో లోతుగా వెళ్ళడానికి ఉదయ్ భాస్కర్ గారు ప్రయత్నం చేయడం చాలా సంతోషంగా భావిస్తూ, మా నియోజకవర్గానికి వచ్చినందుకు ప్రత్యేకించి కొట్టే ఫ్యామిలీ వారికి మరియు ముఖ్యంగా ఉదయ్ భాస్కర్ సార్ గారికి నేను ప్రత్యేకించి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడే ఇక్కడ తమ్మలపల్లి నియోజకవర్గం పూర్తయింది. నెక్స్ట్ కదిరి నియోజకవర్గానికి ఎంటర్ అవుతున్నారు. రేపు అలాగే అనంతపూర్ మిగతా నియోజకవర్గాలకు ప్రచార రథాలు వెళ్తున్నాయని అన్నగారు చెప్తున్నారు. సో ఇది ఇలాగే కంటిన్యూ అయ్యి మనం విజయ పథంగా జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ విజయం సాధించి ఈ వైఎస్ఆర్సీపీని గద్దె దించి ప్రజలకు మేలుకు జరిగేలాగా మనం అందరికీ ముందుకి అడుగులేద్దామని ప్రతి ఒక్కరికి కోరుకుంటూ జై జనసేన, జై హింద్.
పేకాట ఆడుతున్న ఇరవై ఏడు మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. పేకాట రాయలు అరెస్ట్ కు సంబంధించి ఒకటవ పట్నా సీఐ వల్లి భాష శుక్రవారం మీడియాకు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి.
మదనపల్లి పట్టణంలోని నీరుగట్టువారిపల్లె రామిరెడ్డి లేఅవుట్లో పెద్ద ఎత్తున పేకాట ఆడుతున్నట్లు ముందస్తు సమాచారం రావడంతో వెంటనే సిబ్బందితో వెళ్లి పేకాట స్థావరంపై దాడులు నిర్వహించి ఇరవై ఏడు మంది పేకాట రాయుళ్లను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుంచి అరవై ఒక్క వేల యాభై రూపాయల నగదును సీజ్ చేసినట్లు తెలిపారు. పట్టుబడిన వారిని పోలీస్ స్టేషన్కు తరలించి విచారణ అనంతరం వారిపై ఏపీ గేమింగ్ యాక్ట్ కింద కేసు నమోదు చేసి అరెస్ట్ చేశామని సీఐ తెలిపారు.
మదనపల్లె పట్టణం అమ్మ చెరువు మిట్టనందు గల వెలుగు సంస్థ నందు అంతర్జాతీయ మహిళా దినోత్సవం మహాశివరాత్రి సందర్భంగా మదనపల్లె స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులు Dhatri foundation director doctor Swathi, Grama Jyothi society director Subhadra, Chaitanya ఆశ్రమం ప్రిన్సిపల్ కవితలు కలిసి ఘనంగా మహిళా దినోత్సవ వేడుకలను నిర్వహించారు.
వెలుగు సిబ్బంది శివలింగాన్ని ఏర్పాటు చేసి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలను నిర్వహించారు. మొదటిగా వెలుగు ప్రిన్సిపల్ లీనా కుమారి వెలుగు సంస్థకు విచ్చేసిన అతిథులను ఘనంగా సత్కరించారు. ఆటో డ్రైవర్ కాదర్ బాషా మహిళల చైతన్యం, పరమశివుడి గానంతో అందరినీ మంత్రముగ్ధుల్ని చేయగా అందరూ అభినందించారు. ఈ కార్యక్రమంలో వెలుగు సెక్రటరీ ఉదయమోహన్ రెడ్డి, వెలుగు కన్వీనర్ భాగ్యలక్ష్మి, సిబ్బంది అందరూ పాల్గొన్నారు.
N N five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.